Hi friends, famous foreign YouTuber six months challenge తీసుకున్నాడు. ఎవ్రీ మంత్ ఒక రిలీజన్ని సిన్సియర్గా ఫాలో అవుతూ ఆ రిలీజియన్ రూల్స్ రెగ్యులేషన్స్ తెలుసుకుంటూ రిలేటెడ్ బుక్స్ చదువుతూ ఆ రిలీజియన్స్లోని ప్రముఖులను కలిసి ఆ రిలీజియన్ గురించి డీప్గా విషయాలు తెలుసుకోవడం, అలా తాను తెలుసుకున్న విషయాలను తన నెల రోజుల అనుభవాన్ని ఆడియన్స్తో షేర్ చేసుకుంటాడు. అలా వన్ మంత్ హిందూయిజం ప్రాక్టీస్ చేసి తాను తెలుసుకున్న విషయాలను, తాను ఎక్స్పీరియన్స్ పొందిన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మనకు ఒక డౌట్ వస్తుంది, అనంతమైన మన ధర్మాన్ని ఒక్క నెలలో తెలుసుకోవడం పాసిబుల్ అవుతుందా అని. అయితే ఫ్రెండ్స్, అది ముఖ్యం కాదు. ఇంపార్టెంట్ ఏంటో తెలుసా? ఆ యూట్యూబర్కి కలిగిన ఉత్సాహం, అందుకు తాను చేసిన ప్రయత్నం. అలా మన ధర్మం తెలుసుకోవడానికి నెల రోజుల తన అనుభవం కోసం తాను కాశీకి వచ్చాడు. People come to die to this holy place అని అంటాడు. మనుషులు కాశీకి చనిపోవడానికి వస్తారు అని విని చూసి తాను ఆశ్చర్యపోతాడు. తన అనుభవంతో హిందూయిజాన్ని రెండు మాటల్లో చెప్పాడు. First one, dharma. Hindus believe and follow dharma. Dharma అంటే ఎవరి కర్మ వారు చేయడం, అది ప్రతిఫలాన్ని ఆశించకుండా చేయడం. ఎగ్జాంపుల్ తీసుకోండి, ఒక డాక్టర్ పేషెంట్స్ని ట్రీట్ చేయడం, ఒక టీచర్ స్టూడెంట్కి టీచ్ చేయడం. పుట్టిన ప్రతి మనిషికి ఒక ధర్మం ఉంటుంది, అది వారు తప్పక చేయాలి, చేయను అనకూడదు. ధర్మం అనేది మనిషి జీవితాన్ని ఉన్నత స్థానానికి తీసుకెళ్తుంది, లైఫ్ని సపోర్ట్ చేస్తుంది, లైఫ్ జీవించడానికి దారి చూపుతుంది. ధర్మం అనగా ప్రతి మనిషి తాను నమ్మిన పనిని, తన జీవితాన్ని ఉన్నత స్థానానికి తీసుకెళ్లే పనిని చేయడం, దాని వలన ఎవరికి హాని బాధ కలగకుండా ఉండడం. ఒక గురువుగారు సంధ్యావందనానికి వెళ్ళగా అక్కడ ఒక తేలు నీళ్ళల్లో కొట్టుకుపోవడం చూసి ఆ తేలును కాపాడడానికి ప్రయత్నించాడు. ఆ తేలును తన చేతిలోకి తీసుకోగానే ఆ తేలు అతన్ని కుట్టింది. ఆ నొప్పికి అతను ఆ తేలును వదిలేశాడు. అది మరలా నీటిలో మునిగిపోవడం చూసి దాన్ని కాపాడాడు. అది మళ్ళా కుట్టింది. అతను తీయడం, అది కుట్టడం, ఆ గురువుగారు దాన్ని కాపాడడం, అది కుట్టడం, అలా జరుగుతూనే ఉంది. అయితే అక్కడ ఉన్న శిష్యుడు అడిగాడు, ఏంటి గురువుగారు మీరు అన్నిసార్లు కాపాడుతున్నారు, అది మాత్రం కుడుతూనే ఉంది కదా అని. అప్పుడు గురువుగారు అంటారు, తేలు తన ధర్మమైన కుట్టే పనిని మానట్లేదు, నేను మనిషిని కదా, కాపాడటం నా ధర్మం అని తెలియజేస్తాడు. ఆ యూట్యూబర్ తెలుసుకున్న రెండవ అద్భుత పదం నాన్ వాయిలెన్స్, అహింస. హిందువులు నాన్ వాయిలెన్స్ని పాటిస్తారు, ఏ జీవికి హాని కలిగించరు. అందుకే అత్యధికంగా శాకాహారులుగా ఉంటారు. శాంతిని విశ్వసిస్తారు, శాంతిని స్ప్రెడ్ చేస్తారు.
వారి మైండ్ కూడా నాన్ వాయిలెన్స్ కోరుకుంటుంది. Heart of Hinduism, learn to see everyone equally. అందరిలో పరమాత్మను చూడగల గొప్ప ధర్మం. Hinduism is power of following your duty, power of staying non violence. గొప్పగా బ్రతకాలి, కరెక్ట్గా జీవించాలి అంటే do your duty. ఆ యూట్యూబర్ హిందూయిజంని వన్ మంత్ ప్రాక్టీస్ చేయడం వలన భగవద్గీత చదివాడు. కొంతమంది సనాతన గురువులను కలిశాడు. హిందూ ధర్మం గురించి ఎన్నో విషయాలు తెలుసుకున్నాడు. తనలో ఎంతో మార్పును చూడగలుగుతున్నాడు. హిందూయిజం ఎంతో పెద్దది, ఎంతో పాతది, ప్రపంచంలో పెద్ద పెద్ద శ్లోకాలు కలిగిన ధర్మం. ఇక్కడ millions of gods, billions of followers ఉన్నారు. సనాతన ధర్మం వలన తాను ఈ ప్రపంచంలోకి ఎందుకు వచ్చాడు, తన ధర్మ ఏంటి, తన డ్యూటీ ఏంటి, తాను ఎందుకు పుట్టినట్టు, తాను చనిపోయేలోపు చేయాల్సిన పని ఏంటి, ఇలా క్వశ్చన్స్ తనలో తాను రేస్ చేసుకున్నాడు. యూట్యూబర్గా తనకు వచ్చే నెగటివ్ కామెంట్స్, అప్రిసియేషన్ లేకపోవడం తనని ఎంతగానో బాధించేదని ఒక టైంలో వీడియోస్ చేయడం మానేయాలి అనుకున్నాడు. కానీ హిందూయిజం తనకు తన ధర్మాన్ని, డ్యూటీని, రెస్పాన్సిబిలిటీని తెలియజేసింది. నో మ్యాటర్ కామెంట్స్, కాంప్లిమెంట్స్ ఏది తనను అప్సెట్ చేయదు. యూట్యూబర్గా తన పని తాను చేస్తాను అని అంటున్నాడు. ఇంకా ఎవరైతే తమ ధర్మాన్ని, డ్యూటీస్ని ఎంజాయ్ చేస్తున్నారో వారు అన్లిమిటెడ్ ఎనర్జీ కలిగి ఉంటారని గ్రహించానన్నారు. చాలా బాగుంది కదా. వన్ మంత్ ప్రాక్టీస్లో ఇంత నాలెడ్జ్ గెయిన్ చేశాడో మనిషి. మరి మనం పుట్టిందే సనాతన ధర్మంలో. మన మట్టి, మన నేల ఎంత పవిత్రమైనది ఒక్కసారి ఆలోచించాలి. We should protect and we should support our Sanatana Dharma. Thank you. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.